హాయ్ అండి, మీరు ఏపీఆ తెలంగాణ?
హాయ్ అండి, నేనా ఏపీ.
చంద్రబాబు గారు భారీ మెజారిటీతో గెలిచారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఒక chandrababu naidu గారే కాదు, కూటమిలో ఉన్నటువంటి గెలిచిన వాళ్ళు ఎవరైతే గెలిచారో అందరూ గెలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది. pawan kalyan గారు గెలిచినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ సీట్లు, hundred percent strike rate. Indian పాలిటిక్స్లో ఏ పార్టీకి దక్కనటువంటి రికార్డు రికార్డ్ ఇది. సో pawan kalyan గారి కష్టానికి ఫలితం అది. సో అది అది చాలా హ్యాపీగా ఉంది.
అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీకి గ్యాప్ వస్తుందని అనుకుంటున్నారు?
అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి గ్యాప్ అనేది ఫ్యాన్స్ మాట్లాడుకునేది. మరి అల్లు అర్జున్ ఏమనుకుంటున్నారు, గ్యాప్ ఉందా లేకపోతే లేదా అనేది ఆయనకి తెలియాలి, అంతే కదా. నాకేం తెలుసుద్ది, ఆయన ఆయనకి క్లారిటీ అది ఆయనకు ఉండాలి క్లారిటీ. ఫ్యాన్స్లో అయితే క్లారిటీ ఉంది, మరి క్లారిటీ ఉందని వాళ్ళు అనుకుంటున్నారు, లేదని చెప్పేసి ఆయన చెప్తే కానీ తెలియదు.
T D P Janasena relationship long time ఉంటుంది అనుకుంటున్నారా, మధ్యలోనే విడిపోతారు అనుకుంటున్నారా?
విడిపోవాలని మీరు కోరుకుంటున్నారా?
అలా కోరుకోవట్లేదు.
ఉంటుంది ఉంటుంది కాబట్టి ఇక కలిశారు, ఉండాలని కోరుకుందాం. ఉంటే రాష్ట్రం బాగుంటుంది, లేకపోయినా రాష్ట్రం బాగుంటుంది, లేకపోతే అని ఏముండదు, ఉంటుంది.
చంద్రబాబు గారు సీఎం అయ్యారు కదా, సో ఇప్పుడు ఏపీలో డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారా?
డెవలప్మెంట్ కోసమే chandrababu naidu గారిని గెలిపించారు. chandrababu naidu గారు అంటేనే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అని chandrababu naidu అని నమ్మారు కాబట్టి chandrababu naidu గారికి అలాగే జనసేనకి, బీజేపీకి, మొత్తం ఓవరాల్ కూటమికి భారీ సీట్లు ఇచ్చారు ప్రజలు.
ఏపీలో వైసీపీ మీద ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు?
వైసీపీకి పది కారణాలు ఉంటే పది కారణాలు జగనే, వంద కారణాలు ఉంటే వంద కారణాలు జగనే. జగన్కి ఎవరు నెగిటివ్ కాదు, జగన్కి జగనే నెగిటివ్. అంతే.
pawan kalyan గారు మూవీస్లోకి వస్తారు అనుకుంటున్నారా మళ్ళీ?
pawan kalyan ప్రజెంట్ మూవీస్ తీస్తున్నారు కదా, నాకు తెలిసి మూవీస్ చేస్తూనే చిరంజీవి గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు, నువ్వు జోడు గుర్రాల స్వారీ చేయగలవు, నీకు ఆ సత్తా ఉంది అని చెప్పేసి. సో ఆయన సినిమాలు చేస్తూనే పాలిటిక్స్లోకి వచ్చి గెలిచారు కాబట్టి సో సినిమాలు చేస్తూనే పాలిటిక్స్ చేస్తారు. ఆయనకి ఆ సత్తా ఉంది, ఆయనకి ఆ క్యాపబిలిటీ ఉంది.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. అనిల్.
ఓకే, మీరు తెలంగాణ ఆంధ్రానా?
ఆంధ్ర అండి.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు గారు భారీ మెజారిటీతో గెలిచారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
సార్
అంటే చాలామంది సపోర్ట్ చేశారు. తను పడ్డ కష్టం కానీ, ఆహ్, pawan kalyan గారు చేసిన సపోర్ట్ కానీ చాలా ప్లస్ అయింది. అండ్ జగన్ గారు చివరిలో కొన్ని తప్పులు చేసినా సరే వాటిని బాగా యూజ్ చేస్తున్నారు ఇటు చంద్రబాబు గారు కానీ, కూటమి మెయిన్‌గా pawan kalyan గారు చేసినటువంటి కూటమి అనేది చాలా ప్లస్ అయింది.
ఆహ్, జగన్ గారు ఉన్నప్పుడు అన్ని హామీలు మీకు జరిగినాయా?
అన్నీ కాదు కానండి, కొన్ని జరిగినాయండి. బట్ వాటిల్లో కూడా ఆ, కొంత వ్యతిరేకత రావడం, కొంచెం టీడీపీ సైడ్ ప్లస్ అయింది.
ఓకే. ఇప్పుడు జనసేన, టీడీపీ వీళ్ళు కలిసారు కదా! సో వీళ్ళ రిలేషన్‌షిప్ ఎండ్ వరకు అలానే ఉంటుందనుకుంటున్నారా? మధ్యలో ఏమైనా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఇది రాజకీయం కదండి, చెప్పలేము. ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవరికి తెలియదు కదా.
ఓకే. సెంట్రల్‌లో చంద్రబాబు గారు కీ రోల్ ప్లే చేస్తున్నారు. దీనివల్ల ఏపీకి ఎలాంటి బెనిఫిట్స్ ఉండబోతాయి అనుకుంటున్నారు?
ఆ బెనిఫిట్స్ అంటే యాక్చువల్గా స్పెషల్ స్టేటస్కి చాలా అవకాశం ఉంది. బట్ ప్రజెంట్ స్పెషల్ స్టేటస్ కన్నా కూడా రాష్ట్రానికి నిధుల కొరత ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంది.
ఓకే. ఏపీలో వైసీపీ మీద ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
ఆమ్, నా పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్గా వచ్చేసి కంటెస్టెంట్స్ని చేంజ్ చేశారండి. Mostly eighty to ninety members వరకు కంటెస్టెంట్స్ని చేంజ్ చేశారు. అది అండ్ కొన్ని పథకాలు అండ్ ఇచ్చిన హామీలు కూడా కొన్ని నెరవేర్చలేకపోయారు. ఆ, ఆయన ఇచ్చిన manifesto ninety percent ninety five percent అని చెప్పుకుంటున్నారు కానీ ఆలోచిస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి చేయలేదు.
ఓకే. జగన్ గారు అది ఉన్నప్పుడైతే అసలు ఏం కరెక్ట్ అవ్వలేదు అంటున్నారా?
కరెక్ట్ అవ్వలేదంటే కొన్ని మంచిగా చేశారండి. ఒక సచివాలయం వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ బాగా ఓల్డ్ పీపుల్కి బాగా యూజ్ అయినాయి. But as a youth wise చూసుకుంటే జాబ్స్ కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, చాలా నెగ్లెక్ట్ అయిపోయింది.
ఓకే. pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా! సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, ఆయన డిప్యూటీ సీఎం అయిన దానికన్నా మెయిన్గా గ్రామీణ అభివృద్ధి శాఖ ఇచ్చారు కదండి, దానివల్ల చాలా ఆనందంగా ఉంది. మెయిన్ గ్రామాలు కాస్త డెవలప్ అవుతాయి అని చెప్పేసి అండ్ గ్రామాల్లో ఉన్న సమస్యలు కానివ్వండి, వాటి వల్ల కొంచెం డెవలప్మెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఓకే. చంద్రబాబు గారు సైన్ చేసేసారు కదా! ఫైవ్ దాని ప ఓకే. ఎలా అనిపిస్తుంది సంతకాలు చూసి?
ఫస్ట్ ఫస్ట్ ఆయన ఇచ్చిన హామీలు మెయిన్గా సైన్ చేశారండి. ఫస్ట్ మెగా డిఎస్సి అన్నారు, దాని మీద సైన్ చేశారు. నోటిఫికేషన్ కోసం వెయిటింగ్ స్టూడెంట్స్ కానివ్వండి, అన్ఎంప్లాయిడ్ పీపుల్ కానివ్వండి. అండ్ రెండవది ఆమ్, ఆ, మొత్తం ఐదుగా చేశారు కదా,
పెన్షన్ ఇస్తా అన్నారు కూతురు.
పెన్షన్ పెన్షన్ నాలుగు వేలు అండ్ రైతు భరోసా కానివ్వండి, ఆ, రైతు భరోసా.
రైతు భరోసా.
లాస్ట్ది స్టూడెంట్స్ యొక్క నైపుణ్య గణన చేస్తా అన్నారు కదండి, అది బాగా ప్లస్ అవుతుంది అనుకుంటున్నాను.
ఓకే. మళ్ళీ pawan kalyan గారు మూవీస్‌లలోకి వస్తారనుకుంటున్నారా?
ప్రజెంట్ ఆన్ the way మూడు మూవీస్ ఉన్నాయి కదండి, హరిహర వీరమల్లు ఒకటి, ఓజీ ఒకటి అండ్ ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి.
ఓజీ
వాటి తర్వాత చేయరని అనుకుంటున్నాము. ఆ, కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, సో అందువల్ల.
పదవిలో ఉన్నారు కాబట్టి మూవీస్.